హుస్నాబాద్ పట్టణంలోని శివాజీ నగర్లో సోమవారం రోజున రైతు బజారు ప్రారంభించిన ప్రజాప్రతినిధులు నేటి నుంచి వ్యాపారస్తులకు రైతు బజారు అందుబాటులోకి రావడంతో సంతోషం వ్యక్తం చేశారు. వ్యాపారులు రైతు బజార్లోనే అమ్మకాలు కొనుగోలు జరపాలని సూచించారు. పట్టణ ప్రజలు రైతు బజార్ను వినియోగించుకోవాలని సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ క్యాడం లింగమూర్తి ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలోని market committee chairman Kandi Tirupati Reddy, single window chairman Bolisetti Shivaiah, vice chairman Banka Chandu, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మాజీ కౌన్సిలర్స్, మాజీ కోఆప్షన్ మెంబర్స్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు, చిన్న సన్నకారు వ్యాపారులకు, కూరగాయల వ్యాపారులకు అందరికీ అందుబాటులోకి వచ్చింది. అన్నీ చిన్న చిన్న పనులు ఉండటం కొంచెం ఆలస్యమైన మాట, అదైనా కూడా అన్నీ పూర్తి చేసి బాత్రూమ్లు కానీ ఇక్కడ క్లియర్గా ఏ ఇబ్బంది లేకుండా కరెంటు కానీ అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఫిట్ చేయించి ఫ్యాన్లు, లైట్లు అన్ని వసతులతో పాటుగా ఇవాళ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. రైతులు కూడా స్వచ్ఛందంగా వారు వచ్చి ఈ రైతు బజార్లో కూరగాయలను అమ్ముకొని ఇక్కడ ఉన్న ఈ హుస్నాబాద్ ప్రాంత ప్రజలు కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పొద్దున లేవగానే మీరు కూడా మీ వాకింగ్ చేసినట్టుగా రైతు బజార్కు వచ్చి మన మిత్రులతో కరచాలనం చేసినట్టుగా మీకు అవసరం ఉంటే కూరగాయలను కొనుక్కొని పోయే విధంగా మీరందరూ ఈ రైతు బజార్కి వచ్చి కొనుక్కోపోవాలి. పొద్దున పొద్దున న్యాయంగా రైతులు ఎవరైతే వారు వాళ్ళ భూములలో పండించిన పంటనే తీసుకొని వస్తున్నారు, స్వచ్ఛమైన కూరగాయలు. కాబట్టి మీరందరూ ఈ రైతు బజార్కు వచ్చి కూరగాయలు కొనుక్కోవాలని మేము రైతులకు మరియు ఇక్కడ ఉన్న హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా నమస్కరించి చెప్తున్నాం.
పట్టణంలో రైతు బజారు ఈ ప్రారంభించడం జరిగింది. హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్ర ప్రజలకు నేరుగా వచ్చి కూరగాయలు కొనుక్కపోయేందుకు మరి మార్కెట్ యార్డ్ ఆధ్వర్యంలో మరి సౌకర్యాన్ని ఏర్పాటు చేసినారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ, రైతులు కూడా నేరుగా ఇక్కడికే తెచ్చి రైతు బజార్లో అమ్ముకొని దళారుల చేతిలో మోసపోకుండా మరి స్వయంగా మీరే అమ్ముకొని పోతే అధిక లాభాలు కూడా ఉంటాయి. ప్రతినిత్యం ప్రజలకు కూరగాయలు అనేటివి అవసరం కాబట్టి ఇది సద్వినియోగాన్ని వినియో మరి అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేసిన ఈ మార్కెట్ యార్డ్ను మరి రైతులు కానీ ప్రజలు కానీ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
బుర్జు వద్ద రైతు బజారు ఉన్న వాళ్ళ దగ్గర కాకుండా ఈ రైతు బజార్కు వచ్చి నాణ్యమైన కూరగాయలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ హుస్నాబాద్కు చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా, రైతులు ఎవరైతే ఉన్నారో మీరు నేరుగా వచ్చి రైతు బజార్లో అమ్ముకోవడం జరుగు అమ్ముకోవచ్చు. ఎలాంటి ఛార్జీలు ఉండవు. ఇది మొత్తం ఫ్రీగానే ఉంటుంది. ఆరు నెలల కనుక ఈ సెటర్లకు కూడా కిరాయిలు కూడా వసూలు చేసేది ఉండదు. పట్టణ ప్రాంతంలో ఉండి రోడ్ల మీద పొద్దుగా నుంచి పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా అమ్ముకునే వారు ఎవరైతే ఉన్నారో వారికి షట్టర్లు ఇవ్వడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి కూరగాయలు అమ్ముకునే వారికి ఆ లోపల హాల్లో వారికి ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. వారికి ఫ్యాన్లు ఉంటాయి, ట్యూబ్ లైట్లు ఉంటాయి, కరెంట్లు ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి రైతు బజార్కి వచ్చి కూరగాయలు అమ్ముకోవాల్సిందిగా రైతులను కోరుకుంటూ, పట్టణ ప్రాంత ప్రజలు నేరుగా మీరు మల్లచెట్టు చౌరస్తా నుంచి రైతు బజార్ బుర్జు వద్దకు వస్తే ఇక్కడ వచ్చి కూరగాయలు తీసుకొని పోవచ్చు. నాణ్యమైన కూరగాయలు ఉంటాయి. దీన్ని గమనించగలరని చెప్పేసి హుస్నాబాద్ ప్రాంత ప్రజలను అలాగే గ్రామీణ ప్రాంత రైతులను కూడా కోరుకుంటూ.
మార్కెట్ దీనిలో ఈ మార్పు మార్చడం జరిగింది. చాలా సంతోషమైనటువంటి విషయం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉండే వరకు ఆ రోడ్డు మీద ఉన్నటువంటి దుమ్ము ధూళి ఆ కూరగాయల మీద పడడం, వాళ్ళ ఆరోగ్యం కూడా చెడిపోవడం జరిగేది. అయితే హుస్నాబాద్లో చాలా రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కూరగాయల మార్కెట్ అంటే ఎల్లమ్మ బజారు, ఇటు రామారావు రోడ్డుకు ఉండేటువంటి దానిలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత అందరూ అక్కడికే పోయి కూరగాయలు తీసుకునేటువంటి ఒక అలవాటు ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ అందరినీ ఒక్కడే వేదిక మీద తీసుకొచ్చి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి వాళ్ళకి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఈ రోజు ఇక్కడికి ఇలా మార్చడం జరిగింది. ఎప్పుడైతే ఒక శుక్రవారం మినహాయించి, శుక్రవారం అంగడి మినహాయించి మిగతా రోజులు అందరూ మిగతా రోజులు అందరూ ఇక్కడికే కూరగాయలు తీసుకొని ఇక్కడనే వీళ్ళు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వచ్చేటప్పుడు కూడా ఈ ప్లాస్టిక్ సంచులు కాకుండా ఎవరి వారు బుట్టలు కూడా తీసుకొచ్చి ఇక్కడి నుంచి తీసుకొని పోవాలి.
మాట్లాడు, ప్రతిపక్ష నాయకుడు మాట్లాడు.
అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ యూకో బ్యాంకు ముంగట ఒకటి, ఈ మల్లె చెట్టు చౌరస్తా కాడ ఈ కొన్ని అడ్డాలు ఉండి వాళ్ళందరూ అక్కడ ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఎవ్వరు కానీ అక్కడ పెట్టుకోకుండా వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి చేస్తే ఇక్కడ ఇది సక్సెస్ అవుతుంది. అందరు కూడా మనం ఈడికి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ చిరు వ్యాపారస్తులు, మన రైతులు ఎవరైతే వచ్చి తొమ్మిది గంటలు పది గంటల దాకా ఉండేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి కోరుకుంటూ మీ అందరు ఇక్కడ తప్పకుండా ఈ యొక్క మార్కెట్ను మీరందరూ దిగ్విజయం చేయాలి. అందరి రైతులు కూడా ఇక్కడికే రావాలి, కొను కొనుగోలుదారులు అందరూ ఇక్కడికే రావాలని చెప్పి కోరుకుంటూ ముగి.
దీన్ని ఒక మోడల్ మార్కెట్ కట్టారు కాబట్టి ఇక్కడ ఏమి వాళ్ళకు అమ్ముకునే వాళ్ళకు, రైతులకు కానీ, రిటైల్ అమ్ముకునే వాళ్ళకు కానీ, వచ్చి కొనుక్కునే వాళ్ళకు కానీ ఇబ్బంది లేకుండా ఓ నాలుగైదు రోజులు ఇదంతా సెట్ అవుతుంది. ప్రత్యేకంగా ఈ ఏరియాలో కూడా కొన్ని మనకి టీ షాపులు, కొంత ఇదంతా మార్కెటింగ్ కూడా డెవలప్ అవుతుంది. ముంగట కూడా కొన్ని టీ టిఫిన్ షాపులు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది. మంత్రి గారు ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా పెడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన తనకు కూడా చెప్పడం జరిగింది. అది కూడా బాల వికాస్తో ఇక్కడ ఒక గంటకు ఐదు వందల లీటర్ల రెండు వందల యాభై లీటర్లు తయారయ్యేది అది కూడా పెట్టేవాల్సి వస్తుంది. తర్వాత లోపల వీళ్ళకి ఎంతోమంది కస్టమర్లు వస్తారు, పర్మనెంట్గా అమ్ముకునే వాళ్ళు వస్తారు, వాళ్ళకి బాత్రూమ్ లెట్రిన్ల సౌకర్యం ఉండాల్సి వస్తుంది. తర్వాత ఒక రోజు రెండు రోజులు ఈయనే అమ్ముకునేటోళ్ళకు వాళ్ళ స్నాన గదులకు కూడా, లేకపోతే వాళ్ళ బట్టలు పెట్టుకోవడానికి కూడా, లేకపోతే వాళ్ళు భోజనాలు చేయడానికి, లంచ్ చేయడానికి కూడా కొన్ని సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా సిస్టమేటిక్గా హోటల్ కోటి అన్నీ అవుతూ ఉంటాయి.
ప్రత్యేకంగా దీనికి పోలీసు బాగా చొరవ తీసుకున్నది. సిఐ గారు, ఏసీపీ గారు, ఎస్ఐ గారు వాళ్ళంతా కనపడతలేరు, కానీ పరోక్షంగా దీని వెనుక వాళ్ళందరూ ఉన్నారు. దీని మున్సిపాలిటీ వాళ్ళు అంటే మున్సిపాలిటీ వాళ్ళు రేపే ఎల్లుండి వచ్చి వాళ్ళంతా చేస్తారు. దీన్ని తొందరగా ఓపెన్ కావాలని ఆలోచన కూడా చాలామంది చేసారు. అంటే కొన్ని ఈడ బాత్రూమ్ లేక అవి లేక కొద్దిగా లేట్ అయింది. నిన్న మొన్ననే కాంట్రాక్ట్ కంప్లీట్ చేసిండు. ఇప్పుడే మొదటిసారి మన హుస్నాబాద్ ఈ రైతు బజారు కూరగాయల మార్కెట్ కాబట్టి మార్కెటింగ్ వ్యవసాయం హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, మంత్రి లాంటి వాళ్ళు, రైతులు ఎవ్వరు ఆందోళన పడకుర్రి. అవన్నీ సెట్ అవుతాయి, ఐదారు రోజులలో సెట్ అవుతాయి. ఇది పర్మనెంట్గా ఉండేది కాబట్టి మీరు ఆందోళన పడద్దు అని తెలియజేస్తూ.